రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు శ్రీకాకుళం జిల్లా క్రాంతి భవన్లో చలో విజయవాడ వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎన్నికలకు ముందు వాగ్దానాలు, యువతకు బోల్డ్ వాగ్దానాలు చేశారు ఎన్నికలు రాకముందు. ఈరోజు ఎన్నికలు వచ్చాక యువత పట్ల నిరీక్షణతో ప్రవేశిస్తున్న ఎన్డీఏ గవర్నమెంట్ తక్షణమే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి 3000 రూపాయలు, వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదే తరుణంలో ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా పరోక్షంగా ఆనాడు మంత్రి లోకేష్, ఈనాడు ఇప్పుడు మంత్రి లోకేష్, ఆనాడు పాదయాత్రలో పరోక్షంగా ప్రత్యేకంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఈరోజు పూర్తి స్థాయిలో ఎటువంటి ఉద్యోగాలు కల్పించకుండా మేము ఇండస్ట్రీస్ తెస్తున్నాం, ఈ రాష్ట్రానికి ఆదుకుంటాం యువతనని చెప్తున్నారు. మాయ మాటలతో దాదాపు 20 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు కల్పించలేదు. ఈ రాష్ట్రంలో ముగ్గురికి ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయి, నలుగురికి ఉద్యోగాలు వచ్చాయి. ఒకటి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు మంత్రి, వాళ్ళ దోస్తు డిప్యూటీ సీఎం, వాళ్ళ దోస్తులన్న ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఎన్నుకున్నారు. ఈ నలుగురు తప్ప ఈ రాష్ట్రంలో వేలాది మంది నిరుద్యోగులు ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు ఎడిపోయాయి, మీరు ఎవరికి హామీలు అమలు చేశారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు ఈ రాష్ట్రంలో? తక్షణమే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన దాదాపు 40 సార్లు 42 సార్లు క్యాబినెట్ సమావేశాలు జరిపారు. మీరు ఎవరికైనా ఉపాధి కల్పించారా? ఏ నిరుద్యోగులకైనా మీరు ఆదుకున్నారా? ఎటువంటి ఆప్షన్స్ లేవు. నిరుద్యోగులకి తక్షణం ఆదుకోవాలి. లేదంటే మరో 30వ తేదీన చలో విజయవాడ పిలుపునిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 30వ తేదీన నిరుద్యోగులు రణభేరి పేరు మీద ఈ రాష్ట్రంలో చలో విజయవాడ పిలుపునిస్తున్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్రంలో నిరుద్యోగులందరూ చలో విజయవాడ తరలి రావాలని పిలుపునిస్తున్నాం.